మన జీవితాలను బట్టి, మనము వెళ్తున్న పరిస్థితులను బట్టి మనము చెల్లించాల్సినది ఆయన చెల్లించాడు. ఆయన పెనాల్టీగా తన జీవితాన్ని ఇచ్చాడు, తన ప్రాణాన్ని ఇచ్చాడు. హింసించబడ్డాడు, దూషించబడ్డాడు, నలగొట్టబడ్డాడు. ఒక్క మాట మాట్లాడలేదు. చేతకాక అవసరమాయనకు. ఈ విషయం చిన్న విషయం మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. మన హృదయము పగిలిపోవాలి ఆయన కార్యమును అర్థం చేసుకుంటే. ఎందుకు నేను ఇలా ఉన్నాను అని మనంతకు మనమే మన మీద మనకు ఒక్కొక్కసారి అసహ్యం రావాలి. నేనేనా ఇలా ప్రవర్తిస్తున్నాను, నేనేనా ఇలా మాట్లాడుతున్నాను, నేనేనా ఇలా జీవిస్తున్నాను అని. ఈ ఆలోచన రానంత వరకు, ఈ స్థితికి రానంత వరకు అబ్రహాము సంతానముగా మనం ఎట్టి పరిస్థితిలో చేయబడలేము కదండి. ఈ విషయం తెలియనివేం కాదు, మనకి తెలుసు, కానీ తప్పదు. ఆ మార్గంలో నడవాల్సిందే. క్రైస్తవునికి వేరే మార్గం లేదు, వెళ్ళాల్సిందే. కష్టమైన నష్టమైన మనము భరించాలి. మనకు లాభకరమైనవి ఏవైనప్పటికీ కూడా ఈ లోకంలో మనకు లాభకరమైనవి చాలా ఉండొచ్చు, చాలా విషయాలు పోగొట్టుకుంటామేమో, చాలా నష్టపోతామేమో ఆయన మార్గంలోకి వచ్చినప్పుడు. తప్పదు. నష్టపోయినా పర్వాలా, కష్టమైనా పర్వాలా, నిత్యత్వము కావాలి, నాకు క్షేమము కావాలి అంటే ఆయన మార్గం తప్ప వేరే మార్గం లేదు.